Hi friends, welcome back to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీకోసం నేను ఇంకొక కొత్త రెసిపీ తీసుకొచ్చాను. అదేంటి అంటే baalamrutham తో moon biscuits and round biscuits and అలాగే కేక్ ఈజీగా అండ్ ఫ్లఫీగా ఎలా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel Anshu's vlog. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ if మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. సో ఫస్ట్ అయితే బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే 2 కప్స్ పిండితో చేశానండి. 2 కప్స్కి సరిపోయే కొలతలు, పర్ఫెక్ట్ కొలతలు అయితే నేను మీకు చెప్తాను. 2 కప్స్ పిండి తీసుకోండి. 2 కప్స్కి హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువే తీసుకోండి, లేదంటే తీయగా అయిపోయి బిస్కెట్స్ మనం తినలేము. సో ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. దాంట్లోనే ఒక 2-3 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి ఇంకొంచెం టేస్ట్గా రావటానికి నెయ్యి వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా కొంచెం వేడి చేసుకొని వేసుకోండి. నెయ్యి అయితే డైరెక్ట్ వేసినా కూడా ఏం కాదు. బట్ మనం పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ కలపకుండానే పిండిని పట్టుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి. ఏ స్వీట్ రెసిపీ చేసినా కూడా మనం ఈ పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే చాలా టేస్టీగా వస్తాయి స్వీట్స్ అనేటివి. మనము దీంట్లోనే కొంచెం గోధుమ పిండి యూజ్ చేసుకుంటే బిస్కెట్స్ ఇంకా టేస్టీగా వస్తాయి. ఓన్లీ బాలామృతం కాకుండా 2 కప్స్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు మనం గోధుమ పిండి తీసుకొని దాంట్లోనే కొంచెం పాలు, కొంచెం సోడుప్పు, కొంచెం రుచి అని కాదు కొంచెం సాల్ట్ వేసేసుకొని ఏ స్వీట్ రెసిపీ చేసినా కూడా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ స్వీట్స్కి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది. సో అందుకే మనం ఏ స్వీట్ రెసిపీ చేసుకున్నా కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ వేసుకొని మంచిగా పాలతో తడుపుకుంటూ ఈ పిండిని మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేనైతే వాటర్ ఏం యూజ్ చేయలేదండి ఈ పిండి కలుపుకోవడానికి, కంప్లీట్ మిల్క్ తోటే కలుపుకున్నాను. సో మీకు కావాలనుకుంటే వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ కూడా కొంచెం వేడి నీళ్ళు వాడితేనే బాగుంటాయి. సో చూసారు కదా వీడియో క్లిప్లో ఎలా ఉందో, అలాగే కొంచెం చపాతీ ముద్దలాగా కలుపుకొని మంచిగా వెజిటబుల్స్ కట్ చేసే చెక్క మీద అయినా కూడా చేసుకోవచ్చు చపాతీలాగా. లేదు అని అంటే గ్యాస్ బండ ఉంటుంది కదా, గ్యాస్ బండ మీద అయినా కూడా మంచిగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. సో ఈ రోల్ చేసుకునేటప్పుడు మాత్రం గుర్తు పెట్టుకోండి, అస్సలు పల్చగా రోల్ చేసుకోకండి, కొంచెం మందంగానే ఉంచుకోండి. మందంగా ఉంటేనే బాగుంటాయి బిస్కెట్స్. సో ఇలా పరుచుకున్న తర్వాత ఒక కప్పు టీ కప్ ఉంటుంది కదా, టీ కప్స్తో మంచిగా మూన్ బిస్కెట్ షేప్ లాగా కట్ చేసేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ది కొంచెం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రౌండ్ షేప్ వస్తుంది కదా, ఆ రౌండ్ షేప్ లాగే మూన్ బిస్కెట్ షేప్ లా కట్ చేసేసుకోవచ్చు. లేదు మీకు మూన్ బిస్కెట్ షేపు వద్దు అనుకుంటే రౌండ్ షేప్, స్టార్ షేప్స్, చాలా షేప్స్ ఉంటాయి. మీ దగ్గర షేపర్స్ ఉన్నా కూడా వాటితో అయినా కూడా షేప్స్ కట్ చేసుకోండి.
ఇంకా మనం డిఫరెంట్ షేప్స్లో
చేస్తే పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ఈ baalamrutham తో బిస్కెట్స్ చేశానండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో కూడా చెప్తాను. అవేంటి అనంటే పిండి కలపడము, మంచిగా బిస్కెట్స్ షేప్స్లో కట్ చేసుకోవటము, ఇదంతా పర్ఫెక్ట్గా వచ్చిందండి నాకైతే. ఓన్లీ కుకింగ్ టైంలోనే చేంజ్ అయిపోయింది, మొత్తం ఫ్లాప్ అయిపోయింది బిస్కెట్స్ అయితే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అండి, ఇలా బిస్కెట్స్ మొత్తం ఇలా అయిపోతాయి అని చెప్పేసి. నేను మంచిగా కుక్ అవుతాయి బాగుంటాయి అనుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ అసలు కంప్లీట్గా మాడిపోయాయి ఒక గిన్నెలో పెట్టినవి. అయితే నేను ఇవన్నీ కట్ చేసుకున్నాను, షేప్స్ అన్నీ కట్ చేసుకొని ఆ రైస్ కుక్కర్కి వచ్చిన స్టీమర్లో పెట్టి కుక్ చేసుకుందాం అనుకున్నాను. సరే కదా అని చెప్పేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆ ప్లేట్ వరకు ఏం చేశాను, మందంపాటి కడాయి పెట్టుకొని దాని మీద గిన్నె పెట్టుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకున్నాను. కానీ ఆ స్టీమర్కి నేను ఏం చేసిన అంటే ఆయిల్ రాయడం మర్చిపోయా, ఆయిల్ are నెయ్యి రాయడం అనేది మర్చిపోయాను. సో ఖచ్చితంగా మీరు మాత్రం తో చేసినా కూడా ఆ ప్లేట్కి నెయ్యి ఆర్ ఆయిల్ అప్లై చేసేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాతే ఈ బిస్కెట్స్ అనేటివి దాంట్లో పెట్టండి. ఓవెన్లో చేస్తేనే ఈక్వల్గా ఉడుకుతాయని ఏం లేదండి. ఏ ప్లేట్లో పెట్టి చేసినా కూడా మనం కుక్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. అండ్ మనం మెయిన్లీ టైం చూసుకోవాలి. టైం ఉడుకుతున్నాయా మాడిపోతున్నాయా అని చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. అసలు నేనైతే ఫస్ట్ టైం చేశానండి ఈ బిస్కెట్స్. బట్ కుకింగ్ టైంలో అయితే కంప్లీట్గా డిసప్పాయింట్ అయ్యాను నేను. అది నా మిస్టేక్సే, బట్ మీరు మాత్రం ఈ మిస్టేక్స్ అస్సలు చేయకండి. సో చిన్నగా ఉన్నప్పుడు జ్ఞాపకాలు మీకు ఏమన్నా గుర్తొస్తున్నాయా ఈ బాలామృతం అన్నప్పుడు? అప్పుడైతే బాలామృతం అనేవాళ్ళు కాదనుకుంటా, బల్లెపిండి అని అంటారు కదా. సో అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు మురుకులు పెట్టేవాళ్ళు మాకు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళినప్పుడు. అండ్ తెల్లపిండి ఎర్రపిండి అని కూడా ఉంటుండే. అసలు ఎంత టేస్టీ ఉంటుండే కదండి అప్పుడు. తెల్లపిండి ఏమో గొంతులో పడిపోయేదన్నమాట, కొంచెం కొంచెం తినాల్సి వచ్చేది. ఎర్రపిండి మాత్రం అసలు టేస్ట్ సూపర్గా ఉండేది. ఏ మాటకు ఆ మాటే ఫ్రెండ్స్, నాకైతే ఆ టేస్ట్ అయితే ఈ బాలామృతంలో అసలు అనిపించలేదు. మీకెవరికైనా ఈ బాలామృతం అని అనుకున్నప్పుడు మీకు చిన్నప్పటి రోజులు ఎవరికైనా గుర్తుకొస్తాయా? గుర్తుకొస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను చేసిన పెద్ద మిస్టేక్ అంటే ఇగో ఇదేనండి. ఇదిగో ఈ పుల్కాలు చేసే గ్రిల్లర్ ఉంది కదా, ఈ పుల్కాలు చేసే గ్రిల్లర్ ఎట్లాగో హోల్స్ హోల్స్ ఉంది కదా, నాకు ఇంకో ప్లేట్లో కొన్ని బిస్కెట్స్ మాత్రమే పట్టాయి. అది కూడా హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా టైము. సో ఇంకో అవి కుక్ అవటానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా అని చెప్పేసి ప్యారలల్గా ఇంకో ప్లేట్ పెట్టేసుకొని దాంట్లోనే కుక్ చేసేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఈ గ్రిల్లర్ని తీసుకున్నాను. దీనికైతే నెయ్యి ఆల్రెడీ అప్లై చేసేసి ఈ బిస్కెట్స్ అయితే మొత్తం మంచిగా ఇవన్నీ పరుచుకొని దానికి కూడా పెద్ద కడాయి తీసుకొని దాంట్లో పెట్టేసుకొని స్టీమ్ చేసుకున్నాను. అసలు ముచ్చట ఇక్కడ స్టార్ట్ అయిందండి, ఈ కడాయిలో స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా నేను వేరే ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాను ఈ బాలామృతం బిస్కెట్ చేయాలి అండ్ ఎంత టైం స్టీమ్ చేయాలి అని చెప్పి. సో ఆ వీడియోలో ఏం చెప్పారంటే 45 మినిట్స్ కుక్ చేస్తే తొందర మంచిగా కుక్ అయిపోతాయి బిస్కెట్స్, లోపల పచ్చిగా లేకుండా అని చెప్పేసి చెప్పారు.
ఫస్ట్ కుక్కర్కి వచ్చిన హోల్ ఉంది కదా, హోల్ ప్లేట్ ఉంది కదా, దాంట్లో చేసిన బిస్కెట్స్ ఏమో ఇవి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అవి పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి, మంచిగా ఉడికిపోయాయి. నేను టేస్ట్ చేసి కూడా చెప్పాను ఆ వీడియోలో, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కానీ పర్సనల్గా నాకేమనిపించింది అని అంటే అంతసేపు కుక్ చేసుకోవద్దని చెప్పి నాకైతే అనిపించిందండి. జస్ట్ 20 to 25 మినిట్స్లో కుక్ అయిపోతాయని అయితే నాకు ఎక్స్పెరిమెంటల్గా అర్థమైపోయింది. సో మీరు కూడా ఒకవేళ ఈ బిస్కెట్స్ని చెయ్యాలనుకుంటే మాత్రం సో టైం సెట్ చేసుకోండి, అందుకే చెప్తున్నాను. ఇంకో దాంట్లో పెట్టానని చెప్పాను కదా నేను పుల్కా గ్రిల్లర్లో, ఆ పుల్కా గ్రిల్లర్లో పెట్టిన బిస్కెట్స్ ఇవ్వండి. ఎంత మాడిపోయాయంటే అసలు నేను అసలు ఎక్కువసేపు కూడా ఉంచలేదు ఇంకా దీంట్లోవి. నాకు ఆల్రెడీ స్మెల్ వస్తుంది అనమాట, మాడిపోతున్న స్మెల్ వస్తుందని చెప్పేసి 30 మినిట్స్కే చెక్ చేశాను. అయినా కూడా భయంకరంగా మాడిపోయాయి. అయితే కింద ఎత్తేస్తుంటే రాళ్ళ లాంటి సౌండ్స్ వస్తున్నాయి. అసలు నేనైతే లిటరల్లీ షాక్ అయిపోయా. అసలు కట్ చేస్తుంటే కట్ కూడా అవ్వట్లేదు, అది విరగను కూడా విరగట్లేదు. సో ఒకసారి వ్యూయర్స్కి చూపిద్దామని చెప్పేసి టేస్ట్ చేసి చూద్దాం అనుకుంటే టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ మాడిపోయిన వాసన అయితే ఖచ్చితంగా వస్తుందండి. అసలు ఒక్కదానికంటే ఎక్కువ తినలేము. సో అందుకే నేను ఇంకా కంప్లీట్గా మాడిపోయిన బిస్కెట్స్ అన్నీ బారేశాను. సో మీలో ఎవరైనా ఇలా ట్రై చేయాలనుకుంటే మాత్రం కొంచెం టైం అనేది చూసుకొని అవి మాడిపోతున్నాయో కుక్ అవుతున్నాయో చెక్ చేసుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్ బిస్కెట్స్ అయితే వస్తాయి. అండ్ ఇవి మీ పిల్లలకి పెడితే ఎంతో హెల్దీ అండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇదే baalamrutham నేను ఇంకో రెసిపీ చేశాను, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, ప్లేట్లో ఉంది ఫ్లఫీ కేక్. స్వేర్ నేను నిజంగా చెప్తున్నానండి, ఈ కేక్ టేస్ట్ చేసిన తరువాత బేకరీలో దొరికే కేక్ అయితే అస్సలు ఏ మాత్రం మన దాని మీదకి అసలు తగ్గనే తగ్గదండి. బేకరీలో చేసే కేక్ అంటే నెక్స్ట్ లెవెల్ కేక్ ఈ బాలామృతం కేక్. నేనైతే పక్కా మీకు సజెస్ట్ చేస్తాను, ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీరు తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేయకపోతే ఇంకా మాట రాసి పెట్టేసుకోండి. ఇంత గట్టిగా చెప్తున్నానంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటది. అండ్ పిల్లలైతే కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు. సర్లే ప్రాసెస్ చెప్పు అంటారేమో, బిస్కెట్స్ ఇలా వచ్చేసి చూసేసి నాకు భయంతో జస్ట్ ఒక కప్ తోటే ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఒక కప్పు బాలామృతం తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు షుగరు, అలాగే 2-3 యాలకులు తీసుకొని మంచిగా మిక్సీ జార్లో పౌడర్ లాగా పేస్ట్ చేసేసుకోండి. దీంట్లోనే ఒక చిన్న గ్లాస్ పాలు, కొంచెం పెరుగు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కేక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఈ పిండిని అయితే మీరు కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుని కేక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఎంతో ఈజీ అండి అసలు. నాకు తెలిసి అయితే ఒక 10 మినిట్స్లో ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవడం అయిపోతుంది. జస్ట్ కుక్ అవ్వడమే టైం పడుతుంది. Time in the sense 20 to 30 minutes అంతేనండి. సో ఒక మందంపాటి గిన్నె తీసుకొని దానికి మంచిగా నెయ్యి అప్లై చేయండి. లేదు అనంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యూస్ చేసేసుకోవచ్చు. బట్ నా దగ్గర బటర్ పేపర్ లేదని చెప్పేసి నెయ్యి అప్లై చేసుకొని దాంట్లోనే కొంచెం గోధుమ పిండి ఆర్ మైదా పిండి వేసుకొని దాన్ని ఒకసారి జల్లించుకోండి. ఎందుకు అలా పిండి అని అంటే మనము చేసిన బ్యాటర్ అనేది గిన్నెకు అతుక్కోకుండా ఉండడానికండి. ఈమేంటి ఓ సోది చెప్తుంది ఇంతసేపు అని అస్సలు అనుకోకండి. తెలియని వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ చెప్తున్నానండి. అయితే నిజంగానే కేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అస్సలు తెలీదు. నేను కూడా ఇలా యూట్యూబ్ ఛానల్లో చూసే నేర్చుకున్నాను కాబట్టి మీలో ఎవరైనా చూసిన వాళ్ళకి తెలియకపోతే వాళ్ళకి యూజ్ అవుతుందనే చెప్తున్నాను. సో ఇలా కేక్ బ్యాటర్ని ఆయిల్ గిన్నెలో, ఆయిల్ పెట్టుకున్న గిన్నెలోకి వేసేసుకొని మంచిగా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుంటే దాంట్లో ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే అవన్నీ పోయి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మంచిగా గిన్నెని, మందంపాటి గిన్నెని గ్యాస్ పైన పెట్టుకొని ప్రీ హీట్ చేసేసుకోండి. ముందుగానే ప్రీ హీట్ చేసేసుకొని ఈ బ్యాటర్ని దాంట్లో పెట్టేసి 25 to 30 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అసలు హై ఫ్లేమ్ కానీ మరి కంప్లీట్గా లో ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అయితే. సో చాక్ పెట్టి కూడా చూసాను నేను, అసలు అంటను కూడా అంటలేదు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ఆ చాక్తో సైడ్ నుంచి అంటున్నా కూడా ఆల్రెడీ ఊడిపోయి వచ్చేసింది, అంత పర్ఫెక్ట్ వచ్చిందండి. సో ఎంతో ఈజీ ప్రాసెస్ కదండి. ఇప్పుడు ఒక ప్లేట్ దాని మీద పెట్టేసుకొని రివర్స్లో పెట్టి ఒక్కసారి అలా ట్యాప్ చేస్తే ఈజీగా ఊడిపోయి కింద పడిపోతుంది. పక్కనున్న అంశు నేనంట నేనంట అని చెప్పేసి అంటుంది. సో అందుకే ఎక్కువసేపు అననిచ్చాను తనను. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, గిన్నెకి కొంచెం కూడా అంటుకోలేదు ఈ పిండి. చూడడానికే కాదండి, తింటుంటే కూడా సూపర్ టేస్ట్ వచ్చింది కేక్ అయితే. సో కట్ చేసి కూడా చూపిస్తాను నేను మీకు, చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఎంతో ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా తప్పకుండా మీరు ట్రై చేసి మీ పిల్లలతో ఎంజాయ్ చేసేయండి. అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఏదేమైనా అండి, బయట దొరికే మైదా పిండితో చేసిన కేక్స్ కంటే మనమే ఇంట్లో ఇలా కోసం బర్త్డేస్ కైనా లేదంటే యానివర్సరీస్ కైనా కూడా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ కేక్ ని తీసుకెళ్ళి అయితే అంశుగానికి ఇచ్చేస్తే వదలకుండా తినేసింది. ఆమె ఊరికే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి, నా బర్త్డే నా బర్త్డే అని చెప్పేసి కేక్ కట్ చేస్తా కేక్ కట్ చేస్తా అంటుంది. ఇంకా బాలామృతంతో ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చో, లేదు అనంటే ఇంకేమన్నా రెసిపీస్ చేసి చూపించాలో నాకు కామెంట్ బాక్స్లో చెప్తే నేను ఖచ్చితంగా ఆ రెసిపీస్ చేసి మీకోసం అయితే చూపిస్తానండి. నాకు తెలిసిన రెసిపీస్ అయితే బాలామృతంతో అరిసెలు చేసుకోవచ్చు, బూరెలు చేసుకోవచ్చు, లడ్డూలు చేసుకోవచ్చు, సున్నుండలు చేసుకోవచ్చు. మీకు ముందు ముందు రోజులలో ఈ రెసిపీస్ అన్నీ మీకు ఖచ్చితంగా వస్తాయి. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ రెసిపీస్ అయితే చూసేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేసి మీ పిల్లలతో ఎంజాయ్ చేసేయండి. ఇంకా వచ్చేది సమ్మర్ కూడా కాబట్టి ఇలాంటి రెసిపీస్తో పిల్లలకి సర్ప్రైజ్లు ఇచ్చేసేయండి. అండ్ సమ్మర్లో మీకోసం నేను కొన్ని ఐస్ క్రీమ్స్, మిల్క్ షేక్స్ ఇవన్నీ చేస్తాను. So follow for more videos. Bye.